Hi guys, welcome back to Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. వీడియోలోకి వెళ్ళిపోతే మా అమ్మ వచ్చింది. వచ్చిన తర్వాత నెక్స్ట్ డే రోజు ఊరు వెళ్ళిపోతా అంటే, వద్దు మా వద్దు, ఫెస్టివల్ ఉంది ఉండు ఉండు అంటున్నా. మా అమ్మ వాళ్ళకి చాలా ముఖ్యమైన ఫెస్టివల్ ఉంది, మళ్ళీ 10 డేస్కే జర్నీ ఏం చేస్తావని చెప్పి మా అమ్మను ఉంచేశాను. ఉంచిన తర్వాత మా జేజి వాళ్ళ ఊర్లో ఉంది. మా డాడీ ఇంట్లో అన్నీ లేవు, ఫోన్పే చేస్తా, క్యాష్ ఫోన్పే చేస్తా కొనుక్కొని వెళ్ళంటే మా అమ్మ కోసం అనపకాయలు, కందికాయలు, కూరగాయలు తీసుకున్నా. ఇంకా మెడిసిన్ అమ్మ కోసం అపోలోకి వచ్చేసి ఇంకా డాడీ పెట్టిన మెడిసిన్ లిస్ట్ తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇక్కడ స్కాన్ చేయడానికి టైం పడుతుంది. టైం పడుతుంటే ఇంకా క్యాష్ ఎతికి ఇచ్చేసేసాను. ఎతికిచ్చిన తర్వాత అపోలోలోకి ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చాను. ఏమేమి ఉన్నాయని అలా ఒక రౌండ్ వేసేసా. అన్నీ చెక్ చేస్తుంటే ఆయనది బిల్ అయ్యేటప్పటికి లేట్ అయిపోయింది. ఇంకా నేను క్యాష్ ఇచ్చేసి బయటకు వచ్చా. నా అల్లుడు కోసం స్నాక్స్, నా అల్లుడు ఆలూ చిప్స్ బాగా తింటాడు, వాడి కోసం ఇంకా అరటికాయ చిప్స్, ఆలూ చిప్స్ అన్నీ తీసుకున్నా. ఇంకా ఇవన్నీ కూరగాయలన్నీ మోసుకొని వెళ్తుంటే బస్సు వచ్చేసింది. అమ్మయ్య, వెయిట్ చేయకుండా బస్సు వచ్చేసింది దేవుడా అని. ఇదిగోండి బస్సు ఇక్కడే, అందరినీ డ్రాపింగ్ పికప్పింగ్ పాయింట్ ఇదే. ఇంకా ప్యాసింజర్స్ అందరినీ దించేస్తా యూటర్న్ తీసుకొని రివర్స్ పెట్టి ఇక్కడ ఒక పావు గంట ఎంతసేపు ఉంటుందో నాకు టైమింగ్స్ తెలీదు. ఇంకా బస్సు వచ్చింది. ఇంకా ప్యాసింజర్స్ దిగుతుంటే కండక్టర్ గారు దిగేశారు. ఎంతసేపు ఉంటుందండి అంటే 11:30 కదిలిద్ది అంది. ఇంకా చూడండి బస్సులోంచి పెళ్ళికి దిగినట్టు చిన్నగా దిగుతున్నారు. నేను ఇంక వెళ్ళి ఇంకా షాపింగ్ చేయాల్సింది ఉంది. ఇంకా ఈ లగేజ్ పెట్టేసా సీటు, మళ్ళీ సీట్ ఉంటుందా ఉండదా అని కూరగాయల వరకు తీసుకున్న వరకు ఈ సీటు పెట్టేసి పక్కన ఆవిడని చూస్తూ ఉండమని చెప్పాను. ఇంకా డాడీ అమ్మకు కావాల్సిన బియ్యము, సరుకులు, ఉప్పులు, పప్పులు అన్నీ లిస్ట్ చెప్తే అవన్నీ సరుకులు కొట్లో తీసుకున్నాక నా అల్లుడు ఇవేమన్నా తింటాడేమో అని వాడి కోసం చూస్తున్నా. ఇంక ఇక్కడ బస్సు వెళ్ళిపోయిద్దేమో టెన్షన్ తోటి చూస్తా ఇక్కడ ఫాస్ట్గా కట్టండి అని లిస్ట్ మొత్తం చెప్పాను. ఇంకా అన్ని గోధుమ పిండి అమ్మ చెప్పిన లిస్ట్ అంతా తీసుకున్నాను. ఇంకా డాడీ ఫోన్ చేస్తే ఫోన్పే చేసేసారు. ఇంకా సరుకులన్నీ తీసుకొని వచ్చి బస్సులో పెట్టాను. బస్సులో పెట్టాక ఇక్కడ అరటికాయలు అడుగుతున్నా, అరటికాయలు తీసుకొని మళ్ళీ ఇక్కడ ఆకుకూరలు తీసుకున్నా అమ్మకి ఫ్రెష్గా ఉన్నాయా లేవా అని చూస్తున్నాను. అరటికాయలు బస్సులో పెట్టేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆకుకూరలు తీసుకుంటున్నా. నాకు పక్కన టెన్షన్, ఆ బస్సు వెళ్ళిపోయిద్దని అటే చూస్తా. ఈ ఆకుకూరలు ఆయనకి డబ్బులు ఇచ్చేసి ఇంకా ఆకుకూరలు తీసుకుని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇదిగోండి ఇక్కడ నుంచి బస్సు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ అన్నీ ఒక్కొక్కటి తీసుకెళ్ళి ఆ బస్సులో పెడతా ఉన్నాను.
ఇంకా కండక్టర్ గారు ఎక్కలేదు, డ్రైవర్ ఎక్కలేదులే అమ్మయ్య నేను ఫాస్ట్గా వచ్చేసి ఇంకా ఆకుకూరలు పెట్టేసి ఇంకా అలా కూర్చున్నానో లేదో డ్రైవర్ కండక్టర్ ఇద్దరు ఎక్కారు. నేను ఎక్కిన ఒక్క నిమిషానికి నేను ఎక్కి అలా కూర్చున్నాను లేదో వాళ్ళిద్దరు ఎక్కారు. బస్సు వచ్చాక చూసారు ఎంత షాపింగ్ చేశానో. ఇంకా అమ్మకి కావాల్సినవి అన్నీ తెచ్చి ఇంకా అమ్మకి ఇచ్చాను. ఇంకా అమ్మ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ చెక్ చేసి తీసుకుంటా ఉంది. పొద్దున్నే మా ఇంటి ముందు రేగ్గాయలు రేగ్గాయలు అని వెళ్తుంటే అమ్మకి రేగ్గాయలు అంటే ఇష్టం కదా అని తీసుకున్నాను. నీకు సర్ప్రైజ్ ఉంది మా అంటున్నా. ఏంటి జున్నా అంటుంది. జున్ను నిన్నే తిన్నావు కదా మా, మళ్ళీ జున్ను అంటావేంటి అన్న. ఇంకా అమ్మ ఒకటి ఒకటి ఓపెన్ చేస్తా, ఇక్కడ పచ్చళ్ళు అంతా బాగోవు అంటుంది. నీ మంగళగిరి పచ్చళ్ళేమా, మంగళగిరి పచ్చళ్ళేవి అంటే అవునా అని పక్కన పెట్టింది. ఇంకా ఈ బాక్సులన్నీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను కర్రీలు వేసుకెళ్ళే బాక్సులు, మా అమ్మ కోసం సర్ప్రైజ్ అని ఇంకా అన్నీ తీసేసి చూసి, చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి మా అమ్మ మీకు తాయినం చేసి పెట్టా అంటది. మేము బ్యాగులు ఆడి ఇసిరేసి పరిగెట్టుకుంటూ వెళ్ళి చూస్తాం. ఇప్పుడు మా అమ్మని నేను ఆడుకుంటున్నాను. ఇంకా అమ్మ ఏమి అన్నీ తీసింది. తీసిన తర్వాత ఇంకా మా జేజి వాళ్ళ ఇంట్లో ఊరు అలా తిరిగొద్దామని వెళ్తున్నాము. ఊర్లో చుట్టాలు బంధువులు పలకరిద్దామని. నేను అంత దూరం నుంచి చూస్తుంటేనే నాకు మా ఊరు చెరువు కనిపించింది. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఇంత వాటర్ ఫుల్గా ఉన్న చెరువుని చూడలేదు. ఎందుకంటే ఎప్పుడు నేను సమ్మర్ హాలిడేస్కి వస్తూ ఉంటాను. సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు ఈ చెరువులు అంత వాటర్ ఉండవు, ఏవో ఉన్నాయి అంటే ఉన్నాయి అన్నట్టు. మా ప్రకాశం డిస్టిక్లో ఫ్లోరిన్ వాటర్ ఒకటి, వాటర్ ప్రాబ్లం కూడా ఎక్కువ ఉంటుంది. ఇవి అంత దూరం నుంచి అలా చూసి నాకు ఎంత హ్యాపీ అనిపించింది. ఇంకా పరిగెట్టుకుంటొచ్చా ఈ చెరువుని చూడాలని చెప్పి. నాకు చాలా దూరం నుంచే వాటర్ కనిపించాయి. నాకు వాటర్ అంటే పిచ్చి అసలు ఇష్టం. ఇంకా నా చిన్నప్పటి నుంచి ఇంత నిండుగా ఎప్పుడు చూడలే. మొన్న తుఫాన్ దెబ్బకి ఇంత చెరువు నిండిందంట. ఇంకా అసలు అంత హ్యాపీగా ఆ చెరువు కట్ట చుట్టూ అలా తిరుగుతా ఆ చెరువుని చూస్తూ ఉన్నా. ఇంకా ఒక 5 మినిట్స్ చూసానో లేదు, ఇంకా మా అమ్మ ఇక్కడే కూర్చొని ఉంది పక్క దగ్గర, అదిగో అక్కడ కానీ కూర్చొని రా ఇంకా రా అంటుంది. చిన్నప్పటి నుంచి ఏంటో నాకు నీళ్ళు చూస్తే ఆనందం. మా అమ్మ నన్ను ఆడుకోనీదు. ఇంకా మా హస్బెండ్ కూడా నాకు మా అమ్మకి సరిపోయే మనిషి వచ్చాడు. నీళ్ళ దగ్గరకు అస్సలు వెళ్ళలేడు. ఇది అన్నీ మా జేజి వాళ్ళ ఇల్లు అండి. మా జేజి నాన్న వాళ్ళు 5 మంది అన్న తమ్ముళ్ళు, 5 మంది అన్న తమ్ముళ్ళ ఇల్లులు ఇక్కడ ముగ్గురు ఉంటారు. ఇంకా మా అమ్మని తెలిసిన వాళ్ళంతా పలకరిస్తూ ఉన్నారు. ఇంకా మా అమ్మ అలాగే కూర్చొని, ఇంకా ఈ అమ్మాయి ఎవరంటే చెన్నమ్మ అక్క బ్యూటీ పార్లర్కి వచ్చింది పోయిన నెలలో. నువ్వు బ్యూటీ పార్లర్ రా, నీ తలకి నేను కార్తీక మాసం నెలంతా తలకి నూనె పెట్టాను, రోజు తల స్నానం చేస్తాను. ఇంకా అమ్మతో నూనె పెట్టించుకుందాం అనుకున్నా, ఈ అమ్మాయి బాగా నూనె పెట్టి తలకి బాగా జడ బిగించి అల్లేసింది. ఇంకా అమ్మకి కూడా నూనె రాస్తుంది, పేలున్నాయని చూస్తా అని కుక్కుతా ఉంది. అలాగా అమ్మకి కుక్కులేస్తా ఉంది.
ఇంకా గోరింటాకు ఉంది అక్కడ కోసుకొస్తా అంటుంది. మా అమ్మ ఏమో గోరింటాకు తెచ్చి ఇచ్చింది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది నా చిన్నప్పుడు రోల్ మీద కూర్చొని ఆడుకుంటాను. మా తమ్ముడు పెళ్ళైంది కూడా ఇక్కడే. మా జేజి నాన్న మా నాన్నకి వాటాగా ఇల్లు రాసిచ్చారు. ఇల్లు మా నాన్న వాటాకి ఇల్లు వచ్చింది. మా నాన్నేమో తమ్ముడికి ఇచ్చేశాడు. ఈ ఇంటితో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి. మా జేజి జేనాన్న చనిపోయేదాకా ఆ ఇంట్లోనే ఉన్నారండి. ఆ ఇల్లు అప్పటి నుంచి అలాగే ఉంది. మా నాన్న 12 సంవత్సరాలు అప్పుడు మోసి కట్టించిన ఇల్లు. ఇల్లు మీద మా నాన్నకి చాలా అభిమానం, ప్రేమ. నాకు ఆ సమ్మర్ హాలిడేస్ అంతా నేను ఆ ఇంట్లోనే గడిపేదాన్ని. మా జేజి వాళ్ళ ఇల్లు ఇంకా అన్నీ అలా చూసి మనసుకు ఆనందంగా అనిపించి హ్యాపీ తోటి ఇంటికి వెళ్తున్నా. వెళ్తుంటే ఈ లోపల ఇక్కడ మా పెద్దమ్మ చూసి పిలుస్తుంది, ఎక్కడ పోతున్నారు రండి రండి అని. ఇదిగోండి మా పెద్దమ్మ చూడండి అక్కడి నుంచి కేకలేస్తుంది. ఎంతైనా ఊర్లో ఉన్న వాళ్ళకి అభిమానం ఎక్కువ అండి. యాడికి పోతున్నారు రండి రండి అని అక్కడి నుంచి వస్తుంది. మా పెద్దమ్మకి ఎంత ఓపికో, ఇల్లు కడుతున్నారు. అక్కడికి కాఫీ ఇచ్చి రావడానికి వెళ్ళిందంట. రోజుకు 3 సార్లు తిరుగుతుందంట. టిఫిన్కి ఒకసారి, భోజనం తీసుకెళ్ళి, కాఫీ తీసుకొని వెళ్ళి. ఇంకా మా పెద్దమ్మ పిలిచిందని మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇంకా మా పెద్దమ్మతో అలా మాట్లాడుతుంటే ఈ లోపల చిన్నమ్మ వచ్చింది. గోరింటాకు అడిగావుగా కోసుకొచ్చా రాక్క రాక్క అంటుంది. మా అమ్మ గోరింటాకు కోసుకొచ్చింది కానీ నేను మా ఇంట్లో పెట్టి మర్చిపోయొచ్చాను. ఈ చిన్నమ్మ చూడండి, నీకోసం కోసుకొని వచ్చాను రా అక్క రా అంటుంది. ఈ పిల్లకి మా ఊర్లో ఎవరన్నా అభిమానం. ఇంకా చిన్నమ్మ చూడండి గోరింటాకు ఇక్కడికే తెచ్చి ఒలిసి మా పెద్దమ్మ నేను చిన్నమ్మ ముగ్గురం కలిసి గోరింటాకు ఒలుస్తున్నాం. ఇంకా మా అమ్మ రిలాక్స్గా పడుకుంది. ఇంకా ఒక 10 నిమిషాలు మాట్లాడుతూ అలా గోరింటాకు అంతా ఒలుస్తున్నాం. పోయిన నెలలో మా ఇంటికి వచ్చింది చిన్నమ్మ, పార్లర్కి వచ్చి వేరే వాళ్ళతోటి వచ్చి మీ ఇల్లు ఇదా నాకు తెలియదే అంటుంది. ఇంకా కాసేపటికి ఒక హాఫ్ అన్ అవర్కి మా పెద్దనాన్న వచ్చాడు. ఇంకా మా పెద్దనాన్నతో 5 మినిట్స్ మాట్లాడాక వెళ్తుంటే దారిలో ఈ అవ్వని మా అమ్మ పలకరించింది, బాగున్నావా అని. ఈ అవ్వకి చెవుడు ఉన్నట్టుంది. కనకాంబరాలు కావాలా, పూల మొక్కలు కావాలా రా ఇస్తా అంటుంది. ఏంటి వినిపించేటట్టు బాగున్నావా అంటే పూల మొక్కలు కనకాంబరాలు నారు ఇస్తారా అంటుంది. ఇంకా మాకు అర్థమైంది, ఆహా వినిపించదు ఈ అవ్వకని. మా అమ్మ అప్పటి వాళ్ళు కాబట్టి అందరినీ పలకరిస్తూ ఉంది. ఇంక ఈ అవ్వ వంగి నారంతా కనకాంబరాల మొక్కలన్నీ పీకిస్తుంది. ఇంకా వంకాయలు కావాలా కోసుకెళ్ళు, కలబంద కావాలా కోసుకెళ్ళు అని అంటుంది.
బయట కూర్చుంటే బాగున్నావా అని అన్నాము, ఆమెకి వినిపించేటట్లేదు. ఇంకా కలబందని కూడా తీసుకొస్తున్నా, తలకి హెయిర్ ప్యాక్ వేసుకుందామని. గోరింటాకు కలబంద నా చేతుల్లో, కలబంద బరువు అయిపోయింది. ఇంకా అమ్మతో అలా ముచ్చట్లాడుకుంటా ఊర్లో అంతా అలా తిరిగేసేసి, కలబంద చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇంకా వెళ్తా వెళ్తా ఈ మందార పూలకి వస్తున్నా. ఈ నెల రోజులు తలస్నానం చేసి తలంతా హీట్ ఎక్కి అసలు నూనె పెట్టుకోగానే ఎంత రిలాక్స్ అనిపించింది. అమ్మతో నూనె పెట్టించుకోవాలని నేను వచ్చింది అసలు ఇక్కడికి. ఇంక వచ్చిన తర్వాత ఇక్కడ కలబంద కడుగుతా, ఈ తాత మా తాత కలిసి జాబ్ చేశారంట చిన్నప్పుడు. మా తాత ఇప్పుడు లేరు. ఇంకా మా తాత గురించి చెప్తానే ఉంటారు నాకు కనిపించినప్పుడల్లా. మా అమ్మ వాళ్ళ నాన్న గురించి చెప్తానే ఉంటాడు. ఇంకా ఇక్కడ కలబందం కడుగుదాం అంటే కొళాయి పైపు ఊడిపోయింది. ఇంకా అది సెట్ చేసి ఇంక ఇంటికి వచ్చి ఈ తాత వాళ్ళ ఇంటి దగ్గర ఆ గుణపం లేదు అని అంటే అది బర్రెలు కట్టేస్తారు దాన్ని నేను పీక్కొని వచ్చాను. ఇక్కడ అంతా ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో పిచ్చి మొక్కలన్నీ పీకుతా కూర్చున్నాను. ఇలా ఈ పిచ్చి మొక్కలన్నీ మా అమ్మోళ్ళు మొత్తాన్ని పీకేసి కుస్తీలు పడి శ్రమదానం చేశాను ఇక్కడ. మామూలుగా పెరగలేదు ఈ గడ్డి ఇదంతా. అమ్మ అక్కడికి ముందు రోజు సగం పీకింది. ఇంత ఎత్తు మోకాళ్ళు ఎత్తు, మనిషి ఎత్తు ఉన్నాయి, మోకాళ్ళు ఎత్తు కూడా కాదు, మనిషి ఎత్తు లేసినాయి. ఇంక ఈ గుణపం తీసుకొని ఇక్కడ కుస్తీలు పడతా ఉన్నాను. అమ్మతో అలా ముచ్చట్లు ఆడుకుంటా చాలా రోజులైంది అమ్మతో మాట్లాడతాను. ఇంక అమ్మతో మాట్లాడతా ఈ పిచ్చి మొక్కలన్నీ పీకేస్తున్నాను. ఈ లోపల మా ఇల్లు రోడ్డు మీద ఉంటుంది. మా పెద్దమ్మ ఎప్పుడు వచ్చారేంటి బాగున్నారా అంటుంది. ఇంకా ఏంటి పని చేయడానికి వచ్చావా వీళ్ళ ఇంటికి అని వస్తుంది ఇంట్లోకి. ఏంటి వీళ్ళకి పని చేయడానికి వచ్చావా అంటే అని నన్నే అంటుంది. అవును చూడు పెద్దమ్మ వీళ్ళు నాతో ఎలా పని చేయించుకుంటున్నారో అంటున్నా. మా పెద్దమ్మ నాకు సపోర్ట్గా వచ్చిందని. మా పెద్దమ్మ ఇక్కడ ఇల్లు కట్టిస్తా రోజుకి గిద్దలూరికి ఈ మా జేజి వాళ్ళ ఊరికి తిరుగుతూ ఉంటుంది. ఎంత ఓపిక మా పెద్దమ్మకు, రోజుకు 2 సార్లు వచ్చి వెళ్తుంది అంటే నాకు తెలిసింది, రోజు వస్తుందంట. ఇంకా మా పెద్దమ్మ కందికాయలు తినమని కూర్చొని మా అమ్మ కందికాయలు తింటుంది. రా కూర్చోక్క అంటే లేదు వెళ్ళాలి పని ఉందని వెళ్ళిపోయింది. ఇంకా నేను ఈ గుణపం తీసుకొని ఇంక మొక్కలన్నీ పెట్టేసి ఇంకా నీళ్ళు వదిలాను. మా అమ్మకేమో నా చేతితో నాటేయటం సెంటిమెంటు, నా చేతితో నాటితే మూరలు మూరలు పూలు కాస్తాయంట. ఇంక వచ్చేసి ఇంట్లోకి వచ్చి ఆ మొక్కల పని అయిపోయిన తర్వాత ఈ కలబందంతా చిక్కు తీసేస్తున్నాను.
కలబందం చెక్కు తీసి ఇంకా మిక్సీకి వేసేసి మందారం పువ్వులు, గోరింటాకు నేను తెచ్చినవి అన్నీ ఆ మిక్సీలో వేసేసి హెయిర్ ప్యాక్ పెట్టించుకుందాం అమ్మతోటి. ఇంకా ఈ కలబందని పీసులు పీసులుగా కట్ చేస్తున్నాను. కలబంద అందరూ తింటారంటే ఎలా ఉంటుందని నోట్లో వేసుకున్న చేదు పుట్ట అని వాంతి వచ్చింది. ఎలా తింటారా బాబు, మా అమ్మ తింటే మంచిదని అంది. నేను బుద్ధి లేక అంత ముక్క కట్ చేసి నోట్లో వేసుకున్నా. నోరంతా అసలు ఎంత చేదుంది, ఎలా తింటారో. మా అమ్మ 2-3 సార్లు కడుక్కొని చక్కెరలో వేసుకొని తినాలంట. మనమేమో కడిగి అలా కట్ చేసేసి నోట్లో వేసుకుంటే చేదు పుట్ట అసలు మామూలు చేదు కాదు. ఎందుకు వేసుకున్నారా బాబు, నోరంతా చెడిపోయింది. ఈ కలబంద మొత్తాన్ని చెక్కు తీసేస్తున్నా. ఇంకా దీన్ని మిక్సీకి వేసేసి మిక్సీ మొత్తాన్ని తిప్పేసి, కానీ చాలా ప్రాసెస్ అండి దీన్ని జెల్లు తీయటం మామూలుగా లేదు. కలబందలోంచి గుజ్జు తీసేటడికి చాలా టైం పట్టింది. ఇంకా అలాగే అంతా చెక్కు తీసేసి మళ్ళీ ఇక్కడంతా గలీజ్ చేసి మా అమ్మ దాన్ని అంతా తీసుకెళ్ళి బయటపడేసాను. ఇంకా మిక్సీ తిరగట్లేదని కొంచెం వాటర్ పోసాను. వాటర్ పోసి ఫస్ట్ చిన్న మిక్సీలో వేసాను. చిన్న మిక్సీలో అయ్యేటట్లేదని ఇంకా పెద్దదానికి వేసేసి ఇంకా మూత పెట్టేసి మిక్సీ తిప్పేస్తా. నేను ఆ కలబంద వేసాక వాటర్ అసలు పొయ్యకపోతే తిరగదేమని వాటర్ పోసా, కొంచెం ఇంకొంచెం పోసా, బాగా మెత్తగా మెదిగిందని అది జోరైపోయింది. ఈ మెదిగేటప్పుడు ఈ మిక్సీ మూతగా ఎగిరిందనుకో ఈ వంటగదంతా చిందరవందర అయిద్ది, మా అమ్మ నాకు ఇంకా ఇస్తుంది అని భయం భయంగా మిక్సీ మూత పట్టుకొని ఇంకా స్విచ్ చేశాను. ఇంకా మొత్తాన్ని 2 తిప్పులు తిప్పేసి మిక్సీ వాయిల్ పట్టేసి ఇంకా మొత్తాన్ని మళ్ళీ చిన్న దాంట్లో కూడా కొంచెం మిగిలి
మెత్తగా పేస్ట్ చేసేసాను.
ఫస్ట్ ఈ చిన్న దాంట్లోనే వేసాను.
ఈ పేస్ట్ని ఇంకా మా అమ్మ దగ్గర తీసుకెళ్ళి తలకి పెట్టుమా అంటే ముందు నైట్ డ్రెస్ మార్చుకొని రా, డ్రెస్ అంతా పాడైద్దంది.
ఇది తిరిగేటట్లేదని ఇసుకొచ్చి ఇంకా పెద్దదానికి పట్టేశాను. పట్టేసి ఇప్పుడు అమ్మతో వెళ్ళి హెయిర్ ప్యాక్ పెట్టించుకోవాలి. ఇంకా నైట్ వేసుకొని కూర్చున్నా. మా అమ్మ ఈ లోపల గోంగూర ఒలుస్తుంది చట్నీకని. ఇంటి ముందర చూడండి బర్రెలు, స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళే పిల్లలు అంతా సందడి సందడిగా ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంటి ముందర. రోడ్డు ఇంటి ఎదురుగా రోడ్డు ఉంటుంది కాబట్టి సందడి సందడిగా వచ్చే చుట్టాలు బంధువులు ఊర్లోకి వెళ్ళే వాళ్ళంతా పలకరిస్తూ ఉంటారు. ఇంకా మా అమ్మ టవల్ వేసుకో నైట్ పాడైద్దంటే ఇంకా టవల్ వేసుకొని కూర్చున్నా.
మా అమ్మ చేత్తో పెట్టించుకుంటే అలా చల్లగా హాయిగా ఉంది. ఈ నెల రోజులు తలస్నానం చేసి తలంతా నొప్పిగా బరువుగా అనిపించింది. ఇంకా అమ్మ చెయ్యి అలా తగలంగానే హాయిగా ఉంది, ప్రాణం లేసి వచ్చినట్టుంది. ఇంకా అమ్మ ఇది పెడతా, ఆవు పేడలా చేసావే, ఇంత జోరు చేసావు అని నవ్వుతా ఉంది. చూడు గోరింటాకు బాగా పండింది అని కూడా చూపిస్తుంది. ఇంకా చెన్నమ్మని తీసుకొచ్చుంటే నీకు బాగా పెట్టేదే అంటుంది. అంత జోరు చేశాను, అది పైన పెడితే కిందికి కారిపోతా ఉంది. నేను ఏ పని చేసినా మా అమ్మ క్లాస్ పీకుతా ఉంది. ఇంత నీళ్ళు పోసుకుంటారా, కలబందేశాక నీళ్ళు ఎందుకు పోసావు అని అంటుంది. ఇంకా టవల్ అంతా గలీజ్ అయిపోతుంది. అలాగే కష్టంగా ఇంకా 1 అవర్ పెట్టుకున్నా. ఇలా నా మేనల్లుడితో ఒక గంట ఆడుకున్నా, డ్రై అయిపోయింది. ఈ ఇంట్లో ఎక్కువ చిల్ అయ్యేది ఎవరంటే నా మేనల్లుడు, నేనే. హాయ్ ఫ్రెండ్స్ అనరా, హాయ్ చెప్పు అంటున్నా. ఆడు అలాగే చూస్తూ ఉన్నాడు. ఇదిగోండి తాత వాళ్ళది గుణపం తెచ్చుకుని తాత వచ్చి తీసుకొని వెళ్తుంటే మా అల్లుడు వాడికి ఏదో తెలిసిన వాళ్ళలాగా బాయ్ తాత బాయ్ అని చెప్తున్నాడు. నాలాగా నా అల్లుడు అందరితో కలిసిపోతాడు. తాత బాయ్ చెప్పేసి గేట్ అయినానా అంటే నా మాట చూడండి విని గేట్ వేసేస్తున్నాడు. ఇంకా వీడు ఆడి ఆడి అలసిపోయాడు అని చెప్పి మా అమ్మ పాలు కాగబెడుతుంది వాడి కోసం. నన్ను ఒక ఆట ఆడిస్తాడు, వీడిని అస్సలు పట్టుకోలేము. చూడండి, మీరే చూడండి ఎలా తిరుగుతున్నాడో. ఈ కారు ఎవరిదంటే మీదే అంటున్నాడు. 4 నుంచి 6:30 దాకా ఆట ఆడి ఆట ఆడి అలసిపోయాడు. ఇంకా మా అమ్మ పాలు కాబెడుతుంది.
Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like, share, subscribe to my channel Kala Tulasi vlogs.